అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని మహాయాగ క్రమం అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివ శివ శక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు క్రిందటి అధ్యాయంలో మహాశంభునిచే మహాయాగం అనే అంశం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మహాయాగ క్రమం గురించి తెలుసుకుందాం. అప్పుడు అగస్త్యుల వారు వెంటనే అడిగారు, హయగ్రీవ మహాప్రాజ్ఞ విచిత్రం ప్రస్తుతం త్వయా మహాయాగో భవత్ కీదృక్కిం ఫలో జగతాం ప్రియః. నువ్వు చెప్తున్నది చాలా చిత్రంగా ఉందయ్యా. ఈ యాగం నేను ఎక్కడా వినలేదు, ఏ వేదాలలోనూ లేదు. ఆ మహాయాగం ఎలా జరిగింది? దానివల్ల వచ్చిన ఫలితం ఏమిటి? విస్తరేణ మమాచక్ష్వ తత్రమే కౌతుకం మహత్ సంశ్రూయామాణమపి యత్పరానందాయ కల్పతే. విస్తారంగా చెప్పవయ్యా, వింటాను అన్నాడు. ధన్యుడవు అగస్త్య, విను. కథయామి మహాప్రాజ్ఞ మహాయాగం మహోదయం. ఈ కథని పఠించినా విన్నా వచ్చే ఫలితాన్ని హయగ్రీవ స్వామి వారు చెబుతున్నారు. పఠితం సర్వ పాపఘ్నం శృతం సర్వమాలాపహం. పఠిస్తే పాపాలన్నీ పోగొడుతుంది, వింటే మన హృదయంలో ఉన్న మాలిన్యాలన్నీ కూడా నశింపచేస్తుంది. దీనిని నిరంతరం ఎవరైతే పారాయణ క్రమంలో చదువుతారో ఆ వర్తితంతు సంసిద్ధ్యే తద్బ్రహ్మామృత భాజనం, వారికి పరబ్రహ్మామృతమే ప్రాప్తిస్తుంది. ఏకవారం శృతం హ్యేతన్మహాయాగ ప్రవర్తనం రాజసూయ సహస్రస్య దత్తే ఫలమనుత్తమం. ఒక్కసారి దీన్ని శ్రద్ధగా వింటే 1000 రాజసూయయాగాలు చేసిన ఫలితం వస్తుంది. శ్రీ మహాశంభునాథస్స ప్రవిశాంఢ్యం మహత్తరం. ఇప్పుడు చెబుతున్నాను విను. ముందు ఫలితం చెప్పి తరువాత ప్రారంభిస్తున్నారు. దాన్ని బట్టి విషయం యొక్క గొప్పతనం మనకు తెలుస్తుంది. ఫలితం అంత గొప్పదంటే పనికి అంత ఏకాగ్రత కావాలని అర్థం. స్వయం హోతా భవత్ తత్ర యజ్ఞపత్ని పరాభవత్. ఆయన స్వయంగా హోత అయ్యాడు. ఆహుతులు అగ్నిలో వేసేవాడు హోత. ఆయనే స్వయంగా ఇక్కడ కూర్చున్నాడు. యజ్ఞం చేయాలంటే యజమానికి పత్ని ఉండాలి. ఆవిడ పరచితి. ఆ పరచితి యజ్ఞపత్నిగా కూర్చుంది. ఆయన మంత్రంతో హోమం చేయబోతున్నాడు. ఇదే నిజానికి శ్రీ విద్యా హోమం, మహాయాగ క్రమం. బాహ్యంగా చేసే శ్రీ విద్యాయాగం ఒకటి, శివుడు చేసింది మహాయాగం. సాధకులు అంతర్ముఖులై ఒక్కొక్క చక్రాన్ని దాటుతూ చేసే మహాయాగం పేరు రహోయాగం. రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత.
ఈ మహాయాగం అంతా లోపల జరిగే యాగమని తెలుసుకోవాలి. ఇది యాగం మాత్రమే కాదు, యోగం కూడా. యోగం, యాగం ఈ రెండూ ఒకే ప్రక్రియ. మన పెద్దవాళ్ళు యజ్ఞస్వరూపంతో యోగ విద్యనే ఆవిష్కరించారు. యజ్ఞకుండం ఏమిటో కాదు, శంకరులు సౌందర్యలహరిలో స్వపిషికులకండే కుహరిణి అన్నట్లుగా మనలో మూలాధార చక్రం వద్ద ఏ అగ్ని ఉందో అదే ప్రాణాయామాదుల ద్వారా సాధన చేస్తే అక్కడున్న తేజస్సు ఊర్ధ్వగతమై చిదాకాశ స్థితికి చేరి అక్కడున్న పరమామృతాన్ని అందుకుంటుంది. ఆ క్రమమే ఇక్కడున్న మహాయాగంలో కూడా గోచరిస్తోంది. లలితాయా మహావిద్య ముచ్చరన్ స్వాత్మ సంవిదం సప్తస్కంద మహావాయుమయమాత్మానమాతనోత్. లలితా మహావిద్యను ఉచ్చరిస్తూ సప్తస్కంద బంధుర శరీరుడయ్యాడు. అంటే వాయుమండలాలు మొత్తం 7 రకాల భూమికలలో ఉంటాయి. ఈ ఏడింటికి పేర్లు చెప్పారు. విష్ణు సహస్రంలో ఈ రహస్యాలన్నీ చెప్పబడ్డాయి. ఈ సప్తస్కంద బంధుర సమీరమే బహిర్జగత్తులో కూడా సరిగ్గా సూర్యమండలం వరకు ఉన్న వాయుమండలాల వరుసనే చెప్పారు. అదేవిధంగా మన శరీరంలో కూడా 7 రకాల వాయుమండలాలు వ్యాపించి ఉన్నాయి. అది బ్రహ్మాండం, మనది పిండాండం, రెండు ఒకే లక్షణం. పిండాండంలో ఏముందో బ్రహ్మాండంలోనూ అదే ఉంది. పిండాండాన్ని కెరటం అనుకుంటే బ్రహ్మాండాన్ని సముద్రం అనుకోవచ్చు. కెరటంలో కూడా సముద్రం యొక్క నీరే ఉంటుంది. అలాగే ప్రతి అణువులోనూ బ్రహ్మాండం యొక్క శక్తే ఉంటుంది. దాన్ని మనలో ఆవిష్కరించుకుంటే అంతటా చూడగలం. అది ఇక్కడ తెలుసుకోవలసిన గొప్ప ప్రక్రియ. ఆ కారణం చేత శంభుడే సప్తస్కంద మహావాయువుగా మారాడు. ప్రాణశక్తి చేతనే మూలాధారం దగ్గర నిద్రించిన కుండలిని జాగృతం చేసేది. ఆ ప్రాణశక్తి పరమశివ స్వరూపమే. కథలో కూడా పరమేశ్వరుడు సప్తస్కంద బంధురమైన రూపంతో ప్రవేశించాడు. మొట్టమొదట గాలిలో ప్రవేశించాడు. ఆ గాలిలో తేజస్సు ఉంది. ఈ మహాయాగ క్రమాన్ని కూడా చక్కగా వివరించారు. సప్తమం శుద్ధ జలిధిం కుండార్థం సమశోషయేత్. ముందుగా 7వ సముద్రమైన శుద్ధ జల సముద్రాన్ని ఎండగట్టాడు. దాన్ని ఎండగట్టగానే అదొక గొయ్యలా మారింది. ఆ పాతాళ గభీరా భూ దతి దీర్ఘ మహాకనిహి. అది ఒక పెద్ద హోమకుండంలా మారింది. దానిలోకి ఇప్పుడు అగ్నిని రగల్చాలి. దానికంటే ముందు అగ్నిలో వేయాల్సిన పదార్థాలు సిద్ధం చేసుకున్నాడు. యజ్ఞం చేసేటప్పుడు అందులో వేయాల్సిన హోమద్రవ్యాలను తీసుకుని 4 భాగాలుగా చేస్తారు. 4వ భాగాన్ని తీసి అగ్నిలో వేస్తారు. ఇదే విధముగా ఈయన జగత్తులో ఉన్న ఉద్భిజాలు, ఉద్భిజ సృష్టి అంటే భూమిని ఛేదించుకుని వచ్చేది. మొత్తం ప్రపంచమంతటా ఎన్ని రకాల సృష్టి ఉంటుందో అద్భుతంగా మన శాస్త్రం వర్ణించింది. మానసి ప్రథమా సృష్టి తథా జారాయవీ పరా అండీ చైవ తృతీయస్య స్వేదజాన్య తథా ఉద్భిజః.
అని 5 రకాల సృష్టిని చెప్పారు. ముందు మానసీ సృష్టి అంటే బ్రహ్మగారి మనస్సు నుంచి సృష్టించబడ్డ దక్షాది ప్రజాధిపతులు, వశిష్ఠాదులు, వీరంతా మానసీ సృష్టి. జరాయువులు అంటే కడుపులో కొన్నాళ్లు ఉండి కడుపు చీల్చుకొని బయటకొచ్చే సృష్టి, వారిది జారాయువి సృష్టి. అండీచైవ అంటే గ్రుడ్డు నుంచి వచ్చినవి అండీ సృష్టి. స్వేదజ అంటే వాతావరణంలోని తేమ వల్ల పుట్టినవి. ఇవన్నీ క్రిమికీటకాలు. ఉద్భిజము అంటే భూమిని ఛేదించుకుని వచ్చేవి. వృక్షాలు, గుల్మాలు, లతలు ఇత్యాదులన్నీ ఉద్భిజ సృష్టి. ఇంతకు మించి సృష్టి ప్రపంచంలో లేదు. ఆ యజ్ఞాగ్నిలో వేయడానికి ఈ ఉద్భిజములన్నీ పరమేశ్వరుడు తీసుకున్నాడు. ఇప్పుడు అగ్ని కావాలి. ఇందు రగిల్చే అగ్ని మామూలు అగ్ని కాదు అని చెప్తాడు. దీన్నే శ్రీ విద్యలో అంతర్నిరంతరమనింధనమేధమానే సంవిదగ్ని అని చెబుతారు. ఇంధనాలు అవసరం లేకుండా మండాలి. అది మన నిరంతర సాధన వల్ల రగుల్చుకోవాలి. ఇక్కడ పరమేశ్వరుడు ఎలా రగుల్చుతున్నాడో చెబుతున్నారు. ఒక్కసారిగా ఆయన అమ్మవారి మంత్రాన్ని జపం చేస్తూ సింహాసన మహావిద్యాం జపహోంకారమాస్థితః జపం చేసి హుం అన్నాడు పరమేశ్వరుడు. ఇదో పెద్ద బీజం. హుం అన్నప్పుడు హ అనేది ఆకాశ మండలంలో ఒక స్పందన తెస్తుంది. హ ఆకాశ బీజం. సృష్టికి ఉన్ముఖత్వమే హుం అనేది. దానికి నాదం కలిసింది. ఈ నాదంలోనే అగ్నిశక్తి కూడా దాగి ఉంది. హుంకరించాడని మనం అంటూ ఉంటాం. ఆ హుంకారం లోపల ఉన్న దాన్ని బయటకు తెస్తుంది. ఆ బీజానికి అంత శక్తి ఉంది. పరమేశ్వరుడు హుంకారం ఎలా చేశాడంటే తేన ఘోరేణ హుంకార శబ్దేనాదాత్మ విగ్రహ. హుంకరించగానే శివుని శరీరం ఒక్కసారిగా కంపించింది. దానితో ఆయన శరీరంలో మూలాధారం నుంచి కదలిక రగిలి అక్కడి నుంచి అగ్ని బయలుదేరింది. అలా అక్కడ బయలుదేరిన అగ్ని ఆ మూల మా బ్రహ్మ బిలం తస్య జజ్వాల చిచ్చిఖీహి. శ్రీ విద్యోపాసకులకి బాగా తెలుస్తుంది. శ్రీచక్రంలో అమ్మవారిని ఆవాహన చేసేటప్పుడు మనలో ప్రకాశించే ఆ మూలాధారాద బ్రహ్మ విలం విలసంతీం విసతంతు తనీయసీం విద్యుత్ పింజ పింజరాం విశ్వ వివస్వతయుత భాస్వత్ ప్రకాశం తేజోరూపేణ పరిణమాం పరశివ జ్యోతిరభిన్న ప్రకాశాత్మికాం వియదాది విశ్వకారణాం సర్వావభాసితాం స్వాత్మాభిన్నాం పరచితిం సుషుమ్నాపతయ్యేన ఉద్గమ్య. ఇలా ధ్యానం చేస్తారు. శ్రీచక్రంలో ఉన్న అమ్మవారు ఎక్కడి నుంచో దిగిరాదు. లోపల ఉన్న ఆ ఆత్మశక్తిని అక్కడికి తేవడం అదే ఇక్కడ జరుగుతోంది. ఇదే పూర్తిగా శ్రీచక్ర ఆరాధన. ఈ రహస్యాన్ని ఇక్కడ చూపిస్తున్నారు.
ఆ అగ్ని పేరు చిచ్చిఖి అన్నాడు. చిత్ శిఖి, అది మామూలు మంట కాదు, చిదగ్ని, చైతన్యాగ్ని, చైతన్య ప్రకాశం. దీనినే చిదగ్ని లేదా సంవిత్ అని పేరు. సంవిత్ అన్నా చిత్ అని అర్థమే. తం సంవిదనలం పాలక్రోడలోచన కోటరాత్, పాలనేత్రం నుంచి లాగాడు. అలా తీసి వవామ వామదేవోయం సచలగ్నో మహాఖనిం. వవామ అంటే వెలిగ్రక్కాడు అని అర్థం. బయటకు తీశాడు. వామదేవుడు అన్నారు. శివుడి పేరు వామదేవుడు. వమనం చేసిన వాడు వామదేవుడు. వమనం అంటే బయటకు తీయుట అని అర్థం. ఒక పరి జగముల వెలిసిడి ఒక పరి లోపలికి గొనుచు. ఒకసారి జగత్తంతా తీసుకుని మళ్లీ బయట పెడతాడు. అలా బయట పెట్టేవాడే వామదేవుడు. ఆ వామదేవుడు ఇప్పుడు అగ్నిని బయట పెట్టాడు. ఎక్కడ ఏ శబ్దం వాడాలో అక్కడ ఆ శబ్దం ఎంత అందంగా వాడుతున్నాడో వ్యాసదేవుడు. ఇంతముందే ఆయన హోమకుండంలో ఉద్బిజములలో వేసిన కొంత భాగం ఇప్పుడు అంటుకుంటుంది. అగ్ని రగిలింది. అందులో పరమేశ్వరుడు హోమం చేయబోతున్నాడు. హోమం చేయడానికి ముందుగా అగ్నిదేవుని ఆరాధించాలి. పరమేశ్వరుడైనా తాను పెట్టిన సంప్రదాయాన్ని తానే పాటిస్తాడు. 8 మూర్తుల అగ్నిని, 6 మూర్తుల అగ్నిని, 3 మూర్తుల అగ్నిని పరమేశ్వరుడు పూజించారని చెప్పారు. తత్రాగ్నేరష్టదా మూర్తిం సంకల్ప్యాభ్యర్చయచ్చివః షణ్మూర్తిమపి చాభ్యర్చ్య మధ్యే మూర్తిత్రయం తథా. ఉన్నది ఒకే అగ్ని, కానీ మామూలుగా అగ్ని అయితే అగ్నిహోత్రం అవదు. ఆరాధింపబడే అగ్నికి అగ్నిహోత్రమని పేరు. ఉత్తినే మండిస్తే మంట. అది అగ్నిహోత్రం కావాలంటే దాని యందు దేవతాశక్తులు ఆవహింప చేయాలి. పేర్లు పెట్టి అగ్నిని పిలిచినప్పుడు ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క వ్యవహారం ఉంటుంది. ఆ పేరుతో చెప్పబడ్డ అగ్ని ఆ పనే చేస్తాడు, మరొక పని చేయడు. కనుక ఇప్పుడు యజ్ఞానికి ఎన్ని రకాల అగ్నులు కావాలో అన్ని అగ్నులని ఈ అగ్ని యందు స్వామి ఆవహింప చేస్తున్నాడు. పిలిచి ఆవాహన చేస్తున్నాడు. ఆవాహన చేస్తున్నప్పుడు కొన్ని పువ్వులు అక్షతలు తీసుకుని ఆ అగ్నికి నాలుగు వైపులా వేస్తారు. పరమేశ్వరుడు పువ్వులు తీసుకోవడానికి ఒకసారి ఆకాశంలోకి చేయి చాచగానే అక్కడ నక్షత్రాలు కనపడ్డాయి. వాటిని చేత్తో పట్టుకున్నాడని చెప్పారు. తారక పుష్ప నికరైః పరితః కుండమార్చయత్. మనకి సైన్స్ తెలుసు కనుక నక్షత్రాలు తీసుకున్నాడంటే వాటన్నిటినీ లాగాడా అని కాదు, దీనిలో ఉన్న రహస్యాన్ని పరిశీలించాలి. దీనికి సమాధానం సైన్స్ తోనే చెప్పవచ్చు. నక్షత్ర మండలం ఉందంటే మనకి కాంతి కనిపిస్తుంది. కొన్నాళ్లకి నక్షత్రం నశించిపోవచ్చు, కానీ కాంతి మాత్రం కనిపిస్తుంది. కాంతి మన వైపు ప్రయాణించడం ప్రారంభించి భూమి మీదకు వచ్చేటప్పటికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల నక్షత్రం అంతరించిపోవచ్చు, కానీ కాంతి మాత్రం కనిపిస్తుంది. అలా పరమేశ్వరుడు నక్షత్రాన్ని తీసుకున్నాడంటే వాటి కాంతిని గ్రహించాడని భావించవచ్చు.
ఇప్పుడు ఆ ప్రక్రియంతా భావిస్తే సముద్రం అగ్నికుండం, దాని యందు పువ్వులు నక్షత్రాలు, యాగం చేస్తున్నవాడు శివుడు, అది విరాట్ యాగం. ఇప్పుడు అగ్నిహోత్రం పేర్లు చెబుతున్నారు. అక్షరంలో దేవత ఉంటుంది. ఇప్పుడు ఆ ఘట్టం జరిగినట్టే ఆ ఫలితాన్ని వెంటనే మనం పొందుతామని చెప్పారు. మహాభారతంలో అగ్నివంశమని ప్రత్యేకించి అగ్నితత్వం చాలా చెప్పబడింది. అది కూడా ఇక్కడ స్మరించుకోవాలి. ఇలా 8 రకాల అగ్నుల్ని పరమేశ్వరుడు వేశాడు. అలా చేస్తే దాన్ని అగ్ని సంస్కారం అని అంటారు. అవి చెబుతూ జాతవేదా సప్త జిహ్వా హవ్యవాహన ఏవచ అశ్వోదరశ్చతుర్థస్వ దధ వైశ్వానరః పరః కౌమార తేజ షష్ఠశ్చ విశ్వే దేవ ముఖా అపి భూత్యష్టౌ మూర్తయో వహ్నే రథమూర్తిశ్చ షడ్భ్రువే. 1 జాతవేద, 2 సప్తజిహ్వ, 3 హవ్యవాహన, 4 అశ్వోదరః, 5 వైశ్వానరః, 6 కౌమారతేజ,
7 విశ్వేదేవ, 8 భూతి అని మొత్తం 8 చెప్పబడ్డాయి. ఇది శ్రీలలితోపాఖ్యానంలోని మహాయాగ క్రమం అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.